truthnews కి స్వాగతం. పి.గన్నవరం సాకలిపాలెంలో వైఎస్ఆర్ పార్టీ ఆత్మీయత కలయిక నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ పార్టీ ఉభయ గోదావరి జిల్లా కోఆర్డినేటర్ మిథునరెడ్డి మరియు పిల్లి సుభాష్ చంద్రబోస్, పినిపే విశ్వరూప్ మరియు చింతా అనురాధ, విప్పర్తి వేణుగోపాల్, విత్తనాల శేఖర్ మరియు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకంటే రెండు
ఇప్పుడు అంబాజీపేట మండల మండల అధ్యక్షులు విత్తనాల శేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు బాబా గారు విప్పర్తి వేణుగోపాలరావు గారికి, మరి సభకు చేసినట్టు ముఖ్య అతిథులు ముఖ్య అతిథులు అన్నగారు మిథున్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా మరొక ముఖ్య అతిథి మంత్రివర్యులు బాబాయ్ గారు విశ్వరూప్ గారికి, మరి అదేవిధంగా ఎంపీ గారికి, మరి వేదిక ఉన్నటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా, సభాధ్యక్షులందరికీ కూడా మరి నా నమస్కారం తెలియజేసుకున్నాను. మరి ఈ కార్యక్రమం చేసినటువంటి కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుసుకున్నానండి. ప్రజలందరూ కూడా విషయం ఇక్కడే కనిపిస్తుంది.
సభాధ్యక్షులు పెద్దలు మన విప్పర్తి వేణుగోపాల్ గారికి, గౌరవ మంత్రివర్యులు పెద్దలు విశ్వరూపన్న గారికి, పార్టీలోనే సీనియరు పెద్దలు రాజ్యసభ సభ్యులు బోసన్న గారికి, జిల్లా అధ్యక్షులు సతీష్ అన్న గారికి, ఎమ్మెల్యే రాపాకన్న గారికి, ఎమ్మెల్సీలు సూర్యనారాయణ, అదేవిధంగా ఇజ్రాయెల్ గారికి, అదేవిధంగా మా సోదరి ఎంపీ అనురాధ గారికి, గొల్లపల్లి సూర్యారావు గారికి, అబ్జర్వర్ సీనన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన పి.గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
పెద్దలందరూ కూడా సుదీర్ఘంగా మాట్లాడారు జగనన్న చేసిన మంచి పనుల గురించి. జగనన్న వచ్చినాక మన ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన మంచి మేలు ఏ విధంగా మనకు ప్రజల్లో మార్పు తెచ్చిందో పెద్దలందరూ కూడా సుదీర్ఘంగా చెప్పారు. నేను మళ్ళీ అవన్నీ కూడా చెప్పకుండా ఒక్క విషయం మీకు అందరు కూడా చెప్పదలుచుకున్నాను. రేపు జగనన్న అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాకపోతే జరిగే నష్టాన్ని మనం ప్రజల్లోకి తీసుకోవాలని చెప్పి కూడా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. మన ఇదే కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. చదువులు కానీ, లేకపోతే ప్రజలకు జరిగిన మంచి పనులు కానీ, మేలు కానీ, ప్రతి ఒక్క మహిళకు జరిగిన, ప్రతి ఒక్క కుటుంబంలో జరిగిన మేలు కానీ, ఇవన్నీ కూడా ఒక్కసారి గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి బేరీ చేసుకొని ప్రజల్లో ఈరోజు మనం ఈ సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, లేకపోతే ఈరోజు వచ్చే పథకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే పొరపాటున ఇవన్నీ కూడా ఈ వ్యవస్థ అంతా కూడా పోతుందని చెప్పి మనం ప్రజలకి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మళ్ళీ కూడా సచివాలయాలన్నీ కూడా జన్మభూమి కార్యాలయాలు చేసి తెలుగుదేశం నాయకులు వాళ్ళ చేతుల్లో పెట్టుకునే పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈరోజు మన ప్రజలకి తీసుకోవాలని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తాను. ఒక విషయం అయితే వాస్తవము, ప్రజల గురించి జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన మంచి పనులన్నీ కూడా చేశారు. కానీ మా బాధ్యతగా మీ అందరు కూడా ఒకటే హామీ ఇస్తున్నాను, ఈరోజు కార్యకర్త చేసిన కష్టం వృధా కాకుండా రేపు గుర్తింపు వచ్చే విధంగా ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తారు. కష్టపడిన వాళ్ళు గుర్తింపు ఉండే విధంగా పదవులు ఉంటాయి. కేవలం విజయవాడలో ఆఫీసుల చుట్టూ తిరిగితే పదవులు రావు. మీలాగా ఈరోజు కష్టపడి పార్టీకి పనిచేస్తున్న అందరూ కూడా మంచి గుర్తింపు వచ్చే విధంగా కార్యకర్తలకు అండగా ఉంటామని చెప్పి కూడా ఈరోజు మీకు సభాముఖంగా మీకు అందరూ కూడా తెలియజేస్తాను. ఒకటైతే ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. వేణన్న చాలా మంచి వ్యక్తి. అసలు ఇలాంటి వ్యక్తి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటే ఎవరైనా కూడా వెళ్ళి పని చేసుకోవచ్చు, ఎప్పుడు కూడా ఇబ్బంది అనే పరిస్థితి ఉండదు. ఒక మంచి వ్యక్తికి అవకాశం ఇచ్చారు. ఇది చాలా శుభ పరిణామం. ఈరోజు అన్న అనౌన్స్ చేశాక తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఎవరు పెట్టుకోవాలని కూడా ఈరోజు తర్జన భర్జన పడే పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా పి.గన్నవరం క్యాండిడేట్ ఎవరో తెలియదు, ఏ పార్టీ పోటీ చేస్తుందో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు టీడీపీ జనసేన ఉన్నాయి. కానీ ఈరోజు మీ అందరి ఈరోజు అందరి ఊపు చూస్తే, అందరిలో ఉండే ఎనర్జీ చూస్తే ఖచ్చితంగా రేపు మనం పి.గన్నవరంలో మళ్ళీ కూడా మంచి మెజార్టీతో గెలుస్తామనే నమ్మకం ఈరోజు అందరికీ కూడా వచ్చిందని చెప్పి కూడా మీకు ఒక మంచి వ్యక్తి, ఒక ఆఫీసర్గా ఒక ఎదుటి వాళ్ళకి ఏ విధంగా గౌరవం ఇవ్వాలి, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఏ విధంగా వాళ్ళు పనులు చేయాలనే అన్ని అంటే మంచి చెడ్డ తెలిసిన వ్యక్తి. ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో రాబో రోజుల్లో పి గన్నవరంలో భారీ మెజారిటీతో మీ అందరి ఆశీస్సులతో గెలుస్తారని చెప్పి కూడా నేను ఈరోజు మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. ఇంకొక విషయం మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలి. ఒక సంవత్సరం ముందు మన అమలాపురం నాయకులతో మాట్లాడితే ఎలా ఉంటుందో జనసేన టీడీపీ కలిస్తే, మనం గత ఎలక్షన్లో భారీగా గెలిచాము, ఎలా ఉంటుందో ఏముందో అని ఒక డౌట్, ఒక ఆలోచనలో ఉండేవాళ్ళు. కానీ మీరందరూ కూడా గర్వంగా చెప్తాను, మీ అందరి కష్టంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అత్యధిక మన జిల్లాలో అత్యధిక సీట్లు గెలుచుకుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఈరోజు మన పార్టీ బలపడింది, క్యాడర్ కష్టపడి పనిచేశారు, వారిద్దరు కలిసినా కూడా ఈరోజు మనం సునాయాసంగా అత్యధిక సీట్లు గెలుస్తామని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. మన పార్టీ రేపు ఖచ్చితంగా మన రాబో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కార్యకర్తలకు మంచి గుర్తింపు ఉంటుందని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, చిట్టిబాబు అన్న ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అంటే కూడా ముఖ్యమంత్రి గారికి చాలా గౌరవం, ఆయనన్నా కానీ ఆయన పిల్లలన్నా కానీ. సో ఇక్కడ అతను ఏదో సరిగా చేయలేదనే మాట కాదు, రెండు సార్లు ఆయనకు అవకాశం ఇచ్చారు కాబట్టి, వేరొకరికి ఇదివరకు కూడా టికెట్ ట్రై చేశారు కాబట్టి వేణన్నకి ఇచ్చారు. సో చిట్టిబాబు అన్న కూడా సముచిత స్థానం ఉంటుంది. వాళ్ళ పిల్లలు కూడా అందరు కూడా ఖచ్చితంగా వాళ్ళకి రాబో రోజుల్లో మంచి గుర్తింపు ఇస్తామని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా.